వైఎస్ ఫ్యామిలీలో విభేదాలు, షర్మిల దూరం జరగటము, ఇక్కడ భారతి గారినే villain.
చేసుకోండి.
And by the same way YS Vivekananda Reddy హత్యలో కూడా ఈమె క్యారెక్టర్ అసాసినేషన్, లిక్కర్ స్కామ్లో కూడా భారతిరెడ్డి గారే. అన్నింటికి మించి నేడో రేపో మీరు అన్నట్లుగా మనం మాట్లాడుకున్నట్లుగా నేడో రేపో జగన్మోహన్ రెడ్డి గారు గనక అరెస్ట్ అయితే ఒక మాజీ పోలీస్ అధికారి ద్వారా భారతిరెడ్డి గారు మొత్తం అంతా తతంగం చేసినట్టు.
నిన్న
Why this character assassination? Jaganmohan Reddy గారిని సైకలాజికల్గా ఇబ్బంది పెట్టేందుకేనా, లేకపోతే?
జగన్మోహన్ రెడ్డి ఒక వెంట్రుకంతా కూడా కేర్ చేయడు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు 116 కేసులు పెట్టినా కూడా ఒక వెంట్రుకతో కూడా వీళ్ళను లెక్క కూడా పెట్టాడు. అండ్ 100% నేను చెప్తున్నాను, అతనికి ఉన్నటువంటి నిజాయితీ అట్లాంటిది, అతను ఏ తప్పు చేయలేదు, అతను క్లియర్గా బయటకు వస్తాడు. ఒకవేళ వీళ్ళు ఏమి చేయాలనుకున్నా కూడా ఆ యొక్క వ్యక్తి మీద, క్యారెక్టర్ మీద వీళ్ళు ఏం ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు.
గత 6 నెలలుగా మిమ్మల్ని చాలా క్లోజ్గా గమనిస్తున్నాను సతీష్ రెడ్డి గారు. ఫస్ట్ వైసీపీలో ఎలా ఇమడగలరు అని, తర్వాత ఇంత త్వరగా కలిసిపోయాడేంటి అని చెప్పి 3 మంత్స్ నుంచి ఎస్పెషల్లీ పులివెందుల ఒంటిమిట్ట ఎలక్షన్ దగ్గర నుంచి సతీష్ రెడ్డి గారు మీరు చాలా ఫోర్స్ఫుల్గా వెళ్తున్నారు, చావుని లెక్క చేయట్లేదు, పోలీస్ అధికారులతో మీరు వాదులాడుతున్నారు, కేసులకు భయపడట్లేదు, ప్రెస్ మీట్లు పెడితే ప్రత్యర్థుల గుండెలో రైళ్లు పరిగెత్తుతున్నారు. ఏంటి మీ తెగింపు వెనుక?
నేను ఎక్కడున్నాను, నేను తెలుగుదేశంలో పార్టీ ఉన్నప్పుడు కూడా నేను అప్పుడు అట్లే చేశాను.
అప్పుడున్నా కూడా అంతే.
ఇప్పుడు నేను ఏ పార్టీని అయితే నమ్మినానో, ఏ లీడర్ని అయితే నమ్మినానో వాళ్ళ కోసం క్లియర్గానే చేస్తాను. నేను చంద్రబాబు నాయుడు గారిని అంత గట్టిగా చేసినప్పుడు ఈరోజు ఇంత మంచి వ్యక్తి, ఈరోజు ఆయనకు సన్నిహితం అయ్యే కొద్దీ ఆయన ఒక వ్యక్తిత్వం బయటపడతా ఉంది. ఈ రోజుకి కొన్ని వేల మంది కలుస్తూనే ఉంటారు ఆయనకు. నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేనప్పుడు చూసా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూసా. ఆయన సహాయం చేసేటువంటి విధానం చూస్తున్నా, ఈయన సహాయం చేసేటువంటి విధానం చూస్తున్నా. అధికారం లేకున్నా కూడా ఆపదలు ఎవడన్నా వస్తే ఏ రకంగా ఆయన స్పందిస్తున్నాడు, ఏ రకంగా ఆయన బాధపడుతున్నాడు, ఏ రకంగా హక్కును చేర్చుకుంటాడు అనేటువంటిది అది ఏ లీడర్ కూడా జరగదు. దగ్గర చూసే కొద్దీ ఇంకా ఇంప్రెస్ అవుతున్నా నేను, ఇంకా చేయబుద్ధి అవుతుంది.
అంత ప్రాణం పెట్టి పనిచేసినటువంటి టీడీపీలోనే దాదాపు మిమ్మల్ని మెడపట్టుకొని బయటకు గెంటేయించిన పరిస్థితి. ఈ మాట అంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుందేమో కానీ ఆ స్థాయిగా క్రియేట్ చేశారు. ఇప్పుడు కూడా అంతే అంకిత భావంతో ప్రాణం పెడుతున్నారు కదా. జగన్ చుట్టూ కోటరీ మిమ్మల్ని రాణిస్తుందా?
నేను ఏ కోటరీకి గురించి నేను ఆ పార్టీకి దగ్గరికి పోలే. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తే నేను పిలిస్తే ఆ పార్టీలోకి పోయినా. నేను డైరెక్ట్గా ఆయనకే జవాబుదారీ, నేను ఆయన కోసమే పనిచేస్తాను. నేనేం పెద్దగా వేరే దాని గురించి నేను నాకు ఏదైనా లాభము లేకుండా ఉంటే ఇంకోటి ఉండాలని కోరినటువంటి వ్యక్తిని కూడా కాదు.
మీరు కోరలేదు, మీరు కోరుకోలేదు, నాకు కూడా తెలుసు, నేను ఎంక్వైరీ చేశాను. కానీ మీడియాలో ఒక టాక్ బలంగా నడిచింది, సజ్జల రామకృష్ణారెడ్డి గారిని బయటికి పంపించేసి సతీష్ రెడ్డి గారిని కీలక పదవిలో పెడుతున్నారు అని.
అబద్ధం, కాదు కాదు, 100కి 100 పాళ్ళు ఇది అబద్ధము.
నాకు అటువంటి ఆలోచన కానీ లేకుండా అటువంటి కథ కానీ లేదు. నేను ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి శ్రేయస్సు కోసం ఆయన తిరిగి ముఖ్యమంత్రి అయ్యేదానికి ఆయన గుణాలు ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలకు చెప్పడానికి, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకత్వానికి వాళ్ళు చేసినటువంటి ఫెయిల్యూర్స్ చెప్పుకుంటూ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేటువంటి ఆవశ్యకతను, అవసరాన్ని నేను ప్రజలకు చెప్పేదాన్ని నేను ప్రయత్నం చేస్తూ ఉంటా. ఆ పార్టీ అధికారంలోకి వచ్చేదాన్ని నేను ప్రయత్నం చేస్తా తప్పితే నాకు ఎటువంటి ఇంటెన్షన్స్ కానీ లేకుండా ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు చాలా సంవత్సరాల నుంచి.